Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు వీడియోలో KFC chicken తయారు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ KFC chicken పిల్లలైనా పెద్దలైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా KFC కావాల్సినన్ని ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ అన్ని లెగ్ పీసులే తీసుకున్నాను. ఏ చికెన్ అయినా చేసుకోవచ్చు ఈ KFC, కానీ ఇక్కడ నేను లెగ్ పీసులతోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా చికెన్ అంతా నీళ్లు పోసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా స్కిన్ అంతా తీసాను నేను. ఇలా స్కిన్ అంతా తీసేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటే మనము పట్టించిన మసాలా అంతా బాగా పడుతుంది. ఇలానే అన్ని ముక్కలకు ఘాట్లు పెట్టుకుందాం. మీకు స్కిన్తో కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్కిన్ తీసి ఇలా ఘాట్లు పెడుతున్నాను. ఈ విధంగా మనం తీసుకున్న చికెన్ ముక్కలన్నిటికీ ఘాట్లు పెట్టుకొని మరో బౌల్లోకి ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీకి 7 లెగ్ పీసులు వచ్చాయి.
చికెన్ అంతా బౌల్లోకి వేసాక ఇందులో కావాల్సిన మసాలాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసాక 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే చిల్లీ పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేయకుండా తగినంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో నిమ్మరసం వేసుకోవాలి. ఇలా 2 చెక్కల నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నిటినీ ఈ చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా పట్టించాలి. చూడండి, ఇలా కనీసం 2 నిమిషాల పాటు బాగా మసాజ్ చేయాలి. ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకు బాగా పట్టాలి. అప్పుడే ఈ KFC chicken చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఘాట్లలోకి అంతకలా పోయే విధంగా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా బాగా మిక్స్ చేయండి.
చూడండి, మనం వేసిన మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టింది. ఇలా పట్టించాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా నైట్ నానబెట్టుకొని పొద్దున్నే అయినా చేసుకోవచ్చు, లేదా పొద్దున్నే నానేసుకొని సాయంకాలమైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చేయకుండా కొద్దిగా కూల్ తగ్గాక మనము ఈ KFC chicken చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా మళ్ళా మిక్స్ చేద్దాము. ఈ విధంగా చికెన్ అంతా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులో మనము తగినంత మైదా పిండి వేసుకోవాలి. ఇక్కడైతే నేను 1.5 కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. 1.5 కప్పు మైదాకు అరకప్పు కార్న్ పౌడర్ వేసుకోవాలి. కంపల్సరీగా కార్న్ పౌడర్ వేసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగా వస్తాయి. ఇలా పౌడర్ వేసుకున్నాక పావు టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి, పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అన్ని మసాలాలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ముందే చికెన్లో కూడా వేసాం కదా, కాబట్టి ఈ మసాలాలన్నీ ఈ పౌడర్లో కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా పౌడర్ పట్టే విధంగా మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా ఉంటలు కట్టకుండా బాగా చేత్తో మ్యాచ్ చేసుకుంటూ కలుపుకోబెట్టుకోండి. ఈ విధంగా పిండినంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మరో బౌల్ తీసుకొని ఈ బౌల్లో కూల్ వాటర్ వేసుకోవాలి. ఫుల్ కూల్ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. చికెను, పిండి, కూల్ వాటర్ ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకొని ఈ పిండిలో బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒత్తుతూ పిండి అంతా ఈ ముక్కకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండి బాగా పట్టాలి. ఈ ముక్కకు ఈ విధంగా పిండినంతా బాగా పట్టించాలి. ఇలా పట్టించాక ఒకసారి అంతా పిండి అంతా ఇలా ఇదిలించుకొని మనము కూల్ వాటర్ తీసుకున్నాము కదా, అందులో ఈ ముక్క వేయాలి. చూడండి, ఇలా కూల్ వాటర్లో ఇలా ముంచి వెంటనే తీసేయాలి. ఇలా తీసేసి మరొకసారి మళ్ళీ పిండిలో కలపాలి ఫ్రెండ్స్. మరొకసారి పిండినంతా మళ్ళీ బాగా పట్టించాలి. ఈ విధంగా పిండి అంతా బాగా పట్టించాక మరోసారి ఇలా విదిలించాలి పిండినంతా. ఇలా చేయడం వల్ల పైన లేయర్స్ అని చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. మరొకటి చేసి చూపిస్తాను చూడండి.
మరొక పీస్ తీసుకొని ఈ మైదా పిండి కార్న్ పౌడర్లో ఇలా బాగా ముంచాలి. చూడండి, ఇలా ఒత్తుతూ పిండిని బాగా పట్టించాలి. అప్పుడే ఈ పిండి అంతా లోపల పోయి చికెన్ చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా పిండి అంతా బాగా పట్టించాలి. ఈ పిండి పట్టించిన వెంటనే ఇలా దులిపేసి కూల్ వాటర్లో వేయాలి. ఇలా కూల్ వాటర్లో ముంచాలి. ఇలా ముంచిన ఒక్క సెకండులో తీసేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ అంతా పోయాక మరొకసారి పిండి బాగా పట్టించాలి. ఈ విధంగా 2 సార్లు ఈ చికెన్ ముక్కకు పిండిని బాగా పట్టించి ఇలా దులిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత లేయర్గా వచ్చాయో. ఇక్కడ మనం తీసుకున్న చికెన్ పీసులన్నిటికీ ఈ విధంగా పిండిని పట్టించి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, అన్ని పీసులకు ఇలా పిండి పట్టించి పెట్టాను. చూడండి లేయర్గా వచ్చాయి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ చాలా వేడిగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే ఈ ముక్కలు చాలా బాగా వేగుతాయి. చూడండి, ఇలా చికెన్ పీసులన్నీ 1 by 1 వేసుకొని వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకండి, ఇలా రెండు రెండు వేసుకొని వేయించుకోండి. వేసిన వెంటనే కదపకోకుండా ఒక సెకండ్ వేగిన తర్వాత ఇలా మరొక వైపు కాల్చుకోండి. అప్పుడే చక్కగా వేగుతాయి. చికెన్ ముక్కలు ఇలా మునిగేంత వరకు ఆయిల్ వేసుకుంటే ఈ చికెన్ పీసులు చక్కగా వేగి మంచి కలర్ వస్తాయి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చాయి, చక్కగా వేగాయి. ఇప్పుడు ఈ చికెన్ పీసులు తీసేసుకుందాం ఆయిల్లోంచి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చేసిందో KFC chicken. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వావ్, సూపర్ వచ్చాయి ఫ్రెండ్స్, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మిగతా పీసులన్నీ 1 by 1 వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు రెండు వేసుకుంటూ కాల్చుకోండి, అప్పుడే చక్కగా వేగుతాయి. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ మెల్లగా కాల్చుకోండి. నూనె కాడ జాగ్రత్త ఫ్రెండ్స్, నిదానంగా తిప్పుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఇలా మంచి రంగు వచ్చాక తీసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వేగాయో.
ఈ విధంగా అన్ని చికెన్ పీసులన్నీ ఇలా వేయించుకోవాలి. చూడండి, మంచి గోల్డ్ కలర్లో చాలా చక్కగా వేగిపోయాయి. KFC chicken ready అయింది ఫ్రెండ్స్. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుందే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనాలంటే చాలా రేటు, అదే ఇంట్లో అయితే ఫ్యామిలీ అంతా చేసుకొని తినచ్చు. మా పిల్లలైతే చాలా రోజుల నుంచి ఈ KFC chicken చేయమ్మా అని అడుగుతున్నారు, నాకే కుదరలేదు. ఈరోజు కుదిరింది, చేశాను. మీరు కూడా తప్పకుండా చేసి పిల్లలకు పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.